నువ్వు కూడా కొట్టు.
లైట్ పెట్టు, లైట్, లైట్.
లైట్ అటు పెట్టినా. మా అల్లునికి ఓపిక లేదు.
Happy birthday to you. Happy birthday.
వచ్చినప్పుడు ఉన్నాయి నాన్న. మీరిద్దరు ఒకటి, ఇద్దరు ఒకటి.
అవతల వాళ్ళు, ఇతర వాళ్ళు. ప్రేమతో ఇంత దూరం
ప్రెసిడెంట్. మొగం, మొగం పెడతా. అమ్మో. తిను.
ఎట్లా వస్తుంది?
అందరు మంచిగా వీడియో తీ, ఫోటో తీ.
వీడియో తీ. స్మైల్.
నువ్వు కనపడతలేవు.
అయ్యా, మళ్ళీ పంజాబ్ పెట్టుకుంటాడు, మీతోటి కేసే పెడతాం ఇంకా. రోడ్ కేసు, కేసే ఉంటుంది. అప్పట్లో సర్పంచ్ మామూలు సర్పంచ్ శంకరన్న. అదే శంకరన్న నాయకత్వం. సర్పంచ్లకు రాష్ట్ర అధ్యక్షుడు శంకరన్న నాయకత్వం.
ఇంకేం?
కాదు, సర్పంచ్ల
మళ్ళా ఇందా పెట్టిరు.
రబ్బరా పెట్టి.
మామూలు అనుకుంటున్నావా?
ఇది బాగా చూడు మంచిగా. బాబాయ్ తర్వాత ఈయన ఎం శంకర్ సీఎం.
లైట్ లేదు, లైట్ లేదు. ఫోటో కవర్ అవుతుంది.
ఇక పెట్టేది అందరు లైన్ నిలబడతారు.
ఫీజు కట్టాలి. ఏ వద్దు, కేక్ ఏ వద్దులే.
పెడతాం.
ఈరోజు మాజీ సర్పంచ్ చర్లపల్లి ఆనాటి జీపీగా ఉన్నప్పుడు 2001లో సర్పంచ్గా ఎన్నికవడం జరిగింది. అన్నగారు సిపిఎంలో దీర్ఘకాలికంగా పనిచేయడం జరిగింది. ఎస్ఎఫ్ఐలో విద్యార్థి నాయకుల్లో పనిచేయడం జరిగింది. అనేక వర్గాలుగా చాలామందికి సహాయ సహకారాలు అందిస్తూ ఈరోజు 52వ పుట్టినరోజు సందర్భంగా అన్ని సంఘాల నాయకులు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా వచ్చి అన్నగారి యొక్క జన్మదిన సందర్భంగా వారికి ఘనమైన సన్మానం చేసి, అదేవిధంగా హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అనేక 52 సంవత్సరాల సుదీర్ఘమైన కాలంలో అనేక రకాలుగా ఈ చర్లపల్లి గ్రామంలో కావచ్చు, నల్గొండ జిల్లాలో కావచ్చు, అణగారిన వర్గాలు కూడా చాలా సామాజిక దృక్పథంతో సామాజిక ఉద్యమాలలో పాల్గొంటూ అనేక సేవలు చేసి ఈరోజు మాజీ సర్పంచుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతూ అనేక మందికి పోరాటం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా పెన్షన్ కావాలని కోరుతూ, అదేవిధంగా ఆ యొక్క పార్టీల నాయకత్వంతో కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వాలతో కొట్లాడుతూ ఈరోజు కూడా సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంటూ అనేక ముందు ముందు అనేక పోరాటంలో ఉండి కూడా మరి యొక్క సర్పంచ్తో పాటు ముందు ముందు కౌన్సిలర్గా కావాలని మా యొక్క ఆశ. అదేవిధంగా అనేక ఒక విప్లవ భావాలుగా కలిగినటువంటి విద్యార్థి నాయకత్వంలో ఉండి ఆనాటి చాలామందితో కూడా పోరాటం చేసి అనేక విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు కావచ్చు, విద్యార్థుల నాయకత్వం కోసం ఆర్నిశలు కష్టపడేటువంటి మాకందరికీ ఆదర్శంగా ఉన్నటువంటి మేడి శంకరన్న గారి ఈరోజు అన్నగారి యొక్క జన్మదిన సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ, నాకు కూడా చాలాసార్లు కూడా ఆత్మీయంగా తమ్ముడు అన్నతో పాటు తమ్ముడు అనే రకంగా మాతోటి ఉంటూ నాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా మీ ఉద్యమాలలో చురుకైన పాత్ర వహించాలంటే కొన్ని సూచనలు, అదేవిధంగా ఒక మేధావి వర్గంలో ఉంటూ కూడా మాకందరికీ కూడా సహకారాలు అందిస్తున్నటువంటి మేడి శంకర్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్న ముందు ముందు అనేక పదవులు అనుభవిస్తూ మాకు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం.
చర్లపల్లి మాజీ సర్పంచ్ అయినటువంటి మేడి శంకర్ అన్న జన్మదిన దినోత్సవాన్ని చాలా ఘనంగా అన్నగారి ఇంటి దగ్గర నిర్వహించడం జరిగింది. అన్న ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా ఇటువంటి బర్త్డేలు చాలా చేసుకోవాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ నుంచి కోరుతా ఉన్నాం. ఈరోజు మేడి శంకర్ అన్న అంటే ఆయన చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మంచి డైరెక్షన్తో ముందుకు తీసుకుపోయేటువంటి ఏకైక వ్యక్తి ఎవరే అని అంటే ఈ చర్లపల్లిలో మన మేడి శంకర్ కనిపిస్తాడు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఆదర్శ భావాలు కలిగి సామాజిక సేవా యాంగిల్లో చేస్తూ ఈరోజు ఆయన ఒక సర్పంచ్ ఫోరము ఒక స్థాపించేసి ప్రతి ఒక్కరికి వాళ్ళ పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి ఫైట్ చేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఆ మేడి శంకర్ అన్నకే దక్కింది. ఆ మేడి శంకర్ అన్న ఇంకా ఉన్నతమైనటువంటి పదవులని చేస్తూ ఇప్పుడు ఉన్నటువంటి సర్పంచ్లను కూడా అంచెలంచెలుగా తీసుకుపోయి రేపు రాబో రోజులలో ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకు పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ మేడి శంకరన్న గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.